Hello everyone, welcome back. So నిన్నైతే ఇంకా కోకోనట్ వాటర్ తాగేసి మళ్ళీ హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నిన్న చాలాసార్లు హాస్టల్కి కాలేజ్కి తిరిగామండి, చాలా అలసిపోయామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ హాస్టల్ రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఫస్ట్ కాలేజ్ దగ్గర మాట్లాడేసి కాలేజ్లో జాయిన్ చేసాము. అక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు మనకి, అది తీసుకొని మళ్ళీ హాస్టల్ దగ్గరికి అయితే వచ్చాము. సో హాస్టల్ దగ్గర పైనుంచి చూస్తే వ్యూ ఉంది అండి, అస్సలు మామూలుగా లేదు. అదే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నటువంటి వ్యూ అన్నమాట. సో జగన్ వాళ్ళ హాస్టల్ పైన, యాక్చువల్గా జగన్ది ఫిఫ్త్ ఫ్లోర్లో ఇచ్చారు తనకి రూము. ఆ పైన వచ్చేసి మనకి పిల్లలకి ఇలా వాషింగ్ చేసుకోవటానికి. పాపం మా జగన్ బ్యాడ్ లక్ ఏంటంటే ఈ హాస్టల్లో వాషింగ్ చేసుకోవాలి వీళ్ళే, రూమ్ క్లీనింగ్ వీళ్ళే చేసుకోవాలి, బాత్రూమ్స్ కూడా క్లీనింగ్ వీళ్ళే చేసుకోవాలి. అండ్ ఈ హాస్టల్ నుంచే చూస్తే కాలేజ్ కనిపిస్తుంది చూడండి, మొత్తం చెట్లే అండి. భూమిపైన ఇల్లుని చూసుంటాం కానీ చెట్ల పైన ఇల్లు ఉన్నట్టుగా కనిపిస్తుంది కదా దూరం నుంచి. ఆ మధ్యలో ఇల్లు, పైన ఆకాశము, అంతా చెట్లే అండి. టెంకాయ చెట్లు చూసారా, ఫిఫ్త్ ఫ్లోర్ వరకు వచ్చాయండి బాబు, అంత హైట్ ఉన్నాయి ఇక్కడ. సో ఇది వచ్చేసి హాస్టల్ ఉండే వాళ్ళ హాస్టల్. అండ్ పక్క సైడ్ వచ్చేసి ఆశ్రమము, అండ్ ఇటు సైడ్ వచ్చేసి సముద్రము. సూపర్ వ్యూ అండి. అండ్ ఇక్కడ పిల్లలు బట్టలు పిండుకోవడానికి ఇలా అరేంజ్ చేశారనమాట. సో వాళ్ళ బట్టలు వాళ్ళే పిండుకోవాలి, వాళ్ళ బట్టలు వాళ్ళే ఆరేసుకోవాలి, మడత పెట్టుకొని పెట్టుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ హాస్టల్లో ఎటువంటి ఐరన్ బాక్సులు కానీ, కెటిల్స్ కానీ, హెయిర్ డ్రైయర్స్ కానీ ఇలాంటివి ఏవి కూడా యూజ్ చేయకూడదు అనమాట, not allowed. ఇంక ఇక్కడ వచ్చేసి జగన్ వాళ్ళ నానమ్మకు వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉన్నాడు అనమాట తన రూమ్ గురించి, అలాగే పైనుంచి చూస్తే ఎలా ఉంటుంది వ్యూ అని. సో ఇటు సైడ్ వచ్చేసి మనకి బీచ్ కనిపిస్తుంది, చూస్తున్నారా? కనిపిస్తుందా మీకు అక్కడ దూరంలో? అది బీచ్ అన్నమాట. ఇంక ఈ పక్కన వచ్చేసి ఆశ్రమం, ఆశ్రమం ఉన్నాయి. అలాగే కొంతమంది హౌసెస్ కూడా ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్ పక్కన ఆశ్రమము. ఆ బిల్డింగ్స్ అయితే ఏంటివో నాకు కూడా తెలియదు, బట్ అవి పక్కనే ఉన్నాయి. మేము ఇంకా అంత అబ్జర్వ్ అయితే చేయలేదన్నమాట, మాకు టైం లేదు అసలు. కాలేజీకి ఇక్కడికి తిరగడానికి ఫోర్ ఫైవ్ టైమ్స్ తిప్పారా, ఫైనల్గా నాకు చాలా అలసట అయితే వచ్చేసింది. ఇంకా హాస్టల్కు వెళ్ళి కొంచెం అలా చూసుకొని కొన్ని వస్తువులు అయితే మేము మిస్ అయ్యామన్నమాట తీసుకోవటం. అంతా షాపింగ్ చేసినా కూడా కొన్ని మిస్ అయ్యాము. సరే యూజ్ అయ్యేటివి ఇక్కడ తీసుకుందాము అని చెప్పేసి అయితే వచ్చాము. యాక్చువల్గా ఇక్కడికి వచ్చేంత వరకు మాకు తెలీదు వీళ్ళే వాషింగ్ చేసుకోవాలి అని. దోబీ ఉంటుంది అనుకున్నాం, బట్ ఇక్కడ లేదంట. సరే అయితే సూపర్ మార్కెట్ ఉంటే సూపర్ మార్కెట్కి వెళ్ళి జగన్కి కావాల్సినవన్నీ తీసుకొని మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము.
హాస్టల్ రూమ్స్ ఇక్కడ ఉండేటివి హాస్టల్ రూమ్స్ అండ్ బీచ్, దగ్గరలో బీచ్.
ఇది వచ్చేసి రాక్ బీచ్ అంటారంట అండి. అంతా రాళ్ళతో ఉందన్నమాట. ఎవరు దిగేదానికి అసలు ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇది చాలా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయండి. ఈ అలలు పెద్ద పెద్దగా రావటం వల్ల మరి మేబీ లేదేమో. ఈ సన్ రైజ్ అసలు అసలు సన్ రైజ్ చూస్తూ ఉంటే దిమ్మ తిరిగిపోయింది అసలు, మామూలుగా లేదు. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూసిన ఇంత బ్యూటిఫుల్ మూమెంట్స్. నిజంగా ఎంత బాగా అనిపించిందంటే సన్ రైజ్ అలా కిందికి దిగుతూ ఉంటే, ఆ సముద్రపు అలల అలా వస్తూ ఉంటే నిజంగా చాలా ప్రశాంతంగా, ఎంతటి టెన్షన్ ఉన్నా సరే ఆ అలల వైపు చూస్తూ ఉన్నామనుకోండి మనసు చాలా నిర్మలంగా అయిపోతున్నట్టుగా అనిపించింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే. సో జగన్కి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి, చాలా దగ్గర, వాళ్ళ హాస్టల్ నుంచి చాలా దగ్గర అన్నమాట. సో ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో వచ్చి జస్ట్ అలా కూర్చొని రిలాక్స్గా వెళ్ళొచ్చు అనమాట. అండ్ వీళ్ళ హాస్టల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ లోపు టిఫిన్ అయితే పెట్టేస్తారు. టిఫిన్ తిన్న తర్వాత నైన్కి వీళ్ళకి కాలేజ్ ఉంటుంది. సో నైన్కి కాలేజ్కి వెళ్ళొచ్చు. అండ్ వీళ్ళకి కాలేజ్కి హాస్టల్కి బయటనే వెళ్ళాలి కాబట్టి నైట్ నైన్కి అంతా హాస్టల్ లోపలికి అయితే రావాలన్నమాట. సో నైన్ దాటింది అంటే కనుక మనకి డిబార్ చేసేస్తారు. చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయండి కాలేజ్లో. మొబైల్స్లో గేమ్ ఉండకూడదు. గేమ్ ఉంది అంటే టీసీ ఇచ్చి వెనక్కి పంపించేస్తారు. అలాగే వీళ్ళకి పర్సంటేజ్ కూడా ఎప్పుడు కూడా ఎయిటీ పర్సెంటేజ్ తగ్గనే కూడదు అనమాట. ఎయిటీ పర్సెంట్ తగ్గిందనుకోండి మనకి ఫీజు పెరిగిపోతుంది. ఫీజు ఎంత పెరుగుతుంది అంటే సిక్స్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ అట్లా వచ్చేస్తుంది అనమాట. అలాగే ఏ లెసన్ కూడా మిస్ అవ్వకూడదు. ఇన్ కేస్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వల్ల మిస్ అయినా కూడా అది కవర్ చేసేంత వరకు వదిలిపెట్టరు. అండ్ ఇక్కడ ఒక అతను కూర్చున్నాడు చూసారా, ఫారినరు. అతను ఎంతసేపు కూర్చున్నాడంటే దాదాపుగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చున్నాడు అనుకుంటా మేమున్నంతసేపే. అంతకుముందుకు ఎప్పుడు వచ్చాడో తెలీదు, కానీ కూర్చొని అలా మెడిటేషన్ చేసుకుంటూ ఉన్నాడనమాట. అసలు ఎంత బాగా అనిపించిందంటే చాలామంది వచ్చి కూర్చొని చూస్తూ వెళ్తూ ఉన్నారనమాట. మేమైతే ఎక్కువసేపు ఉండలేదులేండి, ఎందుకంటే మాకు హాస్టల్ దగ్గర మళ్ళీ మెస్ అయిపోతుంది. ఓసారి చూద్దాము హాస్టల్లో పెట్టే ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కదా అని చెప్పేసి మేము ఒక half an hour one hour అయితే ఉండి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళినప్పటి నుంచి మా వాళ్ళంతా అందరికీ ఫోన్లు చేసి బీచ్ని చూపించటమే సరిపోతుందన్నమాట. సో ఇలా ప్రశాంతంగా కూర్చొని కొంతసేపు అలా బీచ్ని అయితే ఎంజాయ్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయో.
దూరం నుంచి చూస్తే గనక ఆకాశము భూమి, సో ఆకాశము నీళ్ళు రెండు కలిసిపోయినట్టుగా కనిపిస్తుందండి. ఇంకా తర్వాత వచ్చేసి బయలుదేరాము. ఈ రాళ్ళ మధ్యన ఎంతెంత పెద్ద గ్యాప్లు ఉన్నాయంటే పొరపాటున కాలు పెట్టేశామనుకోండి అందులో ఇరుక్కుపోయేలాగుంది. అందులోనూ నాకు ఈరోజు ఫోర్ టైమ్స్ ఆ బ్రిడ్జ్ ఎక్కి దిగి ఎక్కి దిగి బీభత్సంగా కాలు నొప్పి వేసేసింది అనమాట, మోకాలు నొప్పి చాలా నొప్పి వేస్తుంటే పాపం మా ఆయన పట్టుకొని మరీ తొలుకొని పోతున్నాడు. ఫైనల్గా ఒక వన్ అవర్ అయితే ఇక్కడ ఉండి ఇంకా బయలుదేరేసామన్నమాట మేము. వెళ్ళి రూమ్లో మళ్ళీ తనకు అన్నీ సర్దాలి కదా, సూపర్ మార్కెట్ వెళ్ళి అన్నీ తీసుకొచ్చి కొంతసేపు అలా బీచ్ దగ్గరికి వెళ్ళి తర్వాత వచ్చామన్నమాట రూమ్కి. సో ఇంకా వాళ్ళ డాడీ వచ్చేటప్పుడు సూపర్ మార్కెట్లో ఒక కర్చీఫ్ తీసుకొచ్చాడనమాట. మేము వేస్ట్ క్లాత్లు ఏం తెచ్చుకోలేదా, అవి కొంచెం గలీజ్గా ఉన్నాయి అని చెప్పేసి ర్యాక్స్ అవి దుమ్ములు ఉన్నాయి కదా అవి క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఒక కర్చీఫ్ తీసుకొచ్చి సూపర్ మార్కెట్లో మొత్తం నీట్గా చూసారా ఎలా క్లీన్ చేస్తున్నాడో. నేనైతే ఐదు అంతస్తులు ఎక్కేసరికి నాకు ఆల్రెడీ మోకాలు నొప్పి ఎక్కువైపోయింది అనమాట. ఇంకా నేను రిలాక్స్ అవుతూ కూర్చున్నాను. ఇంకా తర్వాత హాస్టల్లో ఫుడ్ అయితే పెట్టారండి. ఇది వచ్చేసి ఏదో గోబీ రైస్ ఏదో పెట్టారు, కానీ టేస్ట్ అయితే బాగుంది. తిన్న తర్వాత అలా కేరళ చూసొద్దాం వెళ్ళి అని చెప్పేసి నేను జగన్ అలాగే వాళ్ళ డాడీ బయటకైతే వచ్చాము. సో అలాగే ఆయిల్ దొరికితే తీసుకుందామని.
హాయ్ ఫ్రెండ్స్, బొట్టు లేదని అస్సలు ఏమనుకోవద్దు, నేను మొహం కడుక్కున్నా, నా బొట్లన్నీ కూడా రూమ్ లో పెట్టేసిన, అందుకే నేను బొట్టు పెట్టుకోకుండా వీడియో చేస్తున్నా. కేరళకు వచ్చినామని చెప్పేసి చెప్పినా కదా, కేరళలో ఫేమస్ ఏంటి కోకోనట్ ఆయిల్ కదా, మేము కోకోనట్ ఆయిల్ తీసుకోవాలని చెప్పేసి నైట్ రోడ్ల మీద వన్నాం అనమాట. తిరిగితే మాకు ఒక ప్లేస్ లో షాప్ కా నామ్ క్యా భయ్యా?
Shop name Ashwathi bakery.
Ashwathi bakery. Ashwathi bakery.
Ashwathi bakery. కేరళలో ఈ area name
Area name
Vallikkavu.
మళ్ళీ Vallikkavu junction లో అశ్వతి బేకరీ
Vallikkavu junction.
Ashwathi bakery.
First మనకి కార్నర్ లోనే ఉంటది. ఎవరైనా ఉంటే తప్పకుండా తీసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా? ఆన్లైన్ లో పంపిస్తారా?
ഇല്ല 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 ഇല്ല.
ఆన్లైన్ లో ఇక్కడ చాలా ప్యూర్ అంట అండి. నేను ఇద్దరు ముగ్గురిని ఎంక్వైరీ చేశాను. మనకి లీటర్ బాటిల్ దొరుకుతుంది, half litre bottle కూడా దొరుకుతుంది.
You can go.
సో హాఫ్ లీటర్ మనకి అవైలబుల్ గా ఉంటుంది, లీటర్ అవైలబుల్ గా ఉంటది. మార్నింగ్ నుంచి మేము సెర్చ్ చేస్తే ఈ షాప్ లో దొరికాయి. ఇది చూడటానికి మనకి జ్యూస్ షాప్ లాగా ఉంటుంది. ఇక్కడ ఆయిల్ ఉండదు అనుకుంటారు చాలా మంది. కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ డిస్ప్లేలో పెట్టినందువల్ల మాకు చూడగానే కనిపించింది, తీసుకుంటున్నాము. సో నేను మళ్ళీ ఆ ఈ స్ట్రీట్ పేరు చెప్పలేను, ఫార్వర్డ్ చేసుకోండి. వీడియోలో ఫస్ట్ చెప్పాను కదా, ఆ స్ట్రీట్కి వచ్చి మీరు ఈ షాప్ లో మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ప్యూర్ Ashwathi బేకరీలో మీకు డెఫినెట్ గా దొరుకుతుంది, తప్పకుండా తీసుకోండి.
Ashwathi bakery.
మేమైతే ఇప్పుడు మా ఫ్యామిలీస్ లో మంచికి ఒకటి తీసుకెళ్తున్నాం హాఫ్ లీటర్, ఎందుకంటే కేరళకు వచ్చినాం, ఇంత దూరం వచ్చినాం కదా, మంచికి ఒకటి అయితే తీసుకొని వెళ్తున్నాము.
సెవెన్ బాటిల్స్ ఇవ్వండి.
సో ఆ షాప్ అతను వచ్చేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి, మేము యూట్యూబర్ అని, యూట్యూబర్ కొడుకు ఫస్ట్ టైం మా షాప్కి వచ్చారు, ఒక యూట్యూబర్ ఒక యూట్యూబర్ కొడుకు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే మేము ఇలా ఆంధ్రా నుంచి వచ్చాము, మా బాబు ఇలా కాలేజ్లో జాయిన్ చేసాం అనగానే వాళ్ళు మీరేమీ టెన్షన్ పడకండి, మా బాబులాగా చూసుకుంటాము అని చెప్పేసి కూడా అన్నారనమాట. సో బ్రిడ్జ్లో నైట్ టైమ్స్ చూసారా వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. యాక్చువల్గా నేను నిన్న లెంత్ ఎక్కువ పెట్టానండి వీడియో, అందుకే ఈరోజు మీకు వీడియో చాలా తక్కువ క్లిప్స్ అయితే యాడ్ చేశాను. అండ్ ఇలా మేమంతా తిరిగేసి మొత్తానికి కలిసిపోయి ఇప్పుడు రూమ్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఇంకా ఇప్పుడు వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. బాయ్ అండి.